దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. ఈ దినం దేవుని మాటను మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనలు నూట ఇరవై ఎనిమిదవ సంకీర్తన ఐదవ వచనం. సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. హల్లెలూయా. దేవుని సన్నిధికి చేరిన హన్నా జీవితం మారా నుండి మధురమైనదిగా మార్చబడింది. బహు దుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు, నీ సేవకురాలనైన నాకు కలిగి ఉన్న శ్రమను చూసి నన్ను మరువక జ్ఞాపకము చేసుకొని నాకు మగపిల్లను దయచేసిన యెడల వాడు బ్రతుకు దినములన్నిటను నేను వానిని యెహోవావగు నీకు అప్పగింతునని మ్రొక్కుబడి చేసుకొనగా, ఆమె పెదవులు మాత్రము కదులుచుండి ఆమె స్వరము వినబడకయుండగా, ఏలీ ఆమె మత్తురాలయ్యున్నదనుకొని నీవు ద్రాక్షారసమును నీ యొద్ద నుండి తీసివేయమని చెప్పగా, హన్నా, అది కాదు నా ఏలినవాడా, నేను మనోదుఖము గలదాననై ఉన్నాను, నా ఆత్మను యెహోవా సన్నిధిని కుమ్మరించుకొనుచున్నాను అని సేవకునికి హన్నా సమాధానమిస్తారు. అంతట దైవజనుడు, నీవు క్షేమముగా వెళ్ళుము, ఇశ్రాయేలు దేవునితో నీవు చేసుకొనిన మనవిని ఆయన దయచేయునుగాక అని ఆమెతో చెప్పగా, హన్నా తన దారిని వెళ్ళిపోయి భోజనము చేయుచు నాట నుండి దుఃఖముఖిగా నుండక మానెను అని వాక్యం సెలవిస్తుంది. దేవుడు ఆమెను జ్ఞాపకము చేసుకొనగా ఆమె గర్భము ధరించిన దినములు నిండినప్పుడు ఒక కుమారుని కని, నేను యెహోవాకు మ్రొక్కుకొని వీనిని అడిగితిననుకొని వానికి సమూయేలు అని పేరు పెట్టి దేవునికి ప్రతిష్ఠుడిగా సమూయేలును హన్నా సమర్పించారు. సియోనులో నుండి దేవుని ఆశీర్వాదానికి అర్హత కలిగి హన్నా గనపరచబడ్డారు. ఈ మాటలు వింటున్న మనలో ఎందరైతే దేవుని సన్నిధిలో ఆయన ఎదుట కనిపెట్టి ప్రార్థిస్తున్నారో, దేవుని మందిరంలో కన్నీటితో మన సమస్యలన్నిటినీ ఆయనకు వివరిస్తూ మొర్రపెడుతూ కన్నీటితో దుఃఖముఖి అయి ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని దేవుడు దర్శించే సమయం ఉంటుంది. ఎన్నో సంవత్సరాలుగా హన్నా గారి జీవితంలో ఎలాంటి విడుదల లేక, ఆశీర్వాదము లేక గర్భఫలము కొరకు కన్నీరు కార్చి ఒకానొక దినాన్న తన హృదయాన్ని దేవుని సన్నిధిలో కృమ్మరించుకొని బహువేదనతో చేసినటువంటి ప్రార్థనను దేవుడు లక్ష్యపెట్టారు. మనము కూడా ఎన్నోసార్లు ప్రార్థిస్తూ ఉంటాం. అది దేవుడు వింటున్నారా అనే సందేహం కూడా మనకు కలుగుతూ ఉంటుంది. దేవుడు మన ప్రతి ప్రార్థనను ఆలకించి మనము దుఃఖములో ఉన్న ఆ దుఃఖములో నుండి బయటకు తీసుకురావడానికి దేవుడు మన పక్షాన కార్యాలను సిద్ధపరుస్తారు. దేవుని సన్నిధిలో చేసే ప్రతి ప్రార్థన కూడా గొప్ప సమాధానాన్ని మనకు జవాబులను దయచేస్తుంది. ఆ దేవుని సన్నిధి మనందరికీ తోడైండి మనల్ని నడిపించునుగాక. పరిశుద్ధుడైన దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. సియోనులో హన్నాను ఆదరించినట్లుగా మీ సన్నిధిలో ఎవరైతే ప్రార్థిస్తున్నారో, దుఃఖంతో వేడుకుంటున్నారో వారందరి ప్రార్థనలను ఆలకించి వారికి విడుదలను, నెమ్మదిని, సమాధానమును, ఆశీర్వాదమును సమృద్ధిగా దయచేయమని ఘనతా మహిమ ప్రభావాలు మీకే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.